ఈ రాష్ట్ర ప్రజలను మీరు అడగాల్సింది కేవలం కల్తీ మద్యం ఈ రాష్ట్రంలో ఉందా లేదా, స్ట్రైట్ క్వశ్చన్. IVR కాల్స్లో అడగాల్సిన, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అడగాల్సిన మొదటి ప్రశ్న, మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో మీరు తాగుతున్న షాపులలో నకిలీ మద్యం ఉందా లేదా, ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం యొక్క పర్మిషన్తో ఇచ్చిన షాపులు కాకుండా బెల్ట్ షాపులు అనేవి గ్రామాల్లో ఉన్నాయా లేవా, IVR కాల్స్ ద్వారా చంద్రబాబు నాయుడు అడిగించాలా. మూడో ప్రశ్న, నేను చెప్పిన 95 రూపాయలకే లిక్కర్ బాటిల్ ఇస్తానన్న మందు మీకు అదే ధరకి గ్రామాల్లో దొరుకుతుందా లేదా అని అడగండి. నాలుగో ప్రశ్న, నాణ్యమైన మందు అందిస్తానని ఎన్నికల హామీ చేశాను, నేను నాణ్యమైన మందు అందిస్తున్నానని నువ్వు నమ్ముతున్నావని ప్రజలను అడుగు చంద్రబాబు నాయుడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు నాణ్యమైన మందు అందిస్తానని ఎన్నికల ప్రమాణం చేశాను, ఈ రోజున మద్యం వస్తుంది కదా, ఆ మద్యం నాణ్యమైందని నువ్వు నమ్ముతున్నావా లేదా అని ప్రజలను అడుగు. సిగ్గు లేకుండా ఈ రోజు వరకు ఒప్పుకోకుండా, తప్పు ఒప్పుకొని చెంపలేసుకోకుండా, ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పకుండా IVR కాల్స్ ద్వారా సిగ్గు లేకుండా అడుగుతున్నారు. ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ, ప్రజల యొక్క ఉసురు కొట్టుకోవద్దని చెబుతూ, పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచినంత మాత్రాన, అనుమానాలు రేకెత్తించినంత మాత్రాన నీ డ్రామాలకి రాష్ట్రంలో చెల్లవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఈ రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పట్టడం ఖాయం, నిన్ను దించడం ఖాయమని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.